ఎవరు తెలియదు, క్లోజ్. ఏమ్మా బాగున్నారా? పెన్షన్ వస్తుందా? ఎంత ఇస్తున్నారు? 4000. బాగుందా? ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు? ఎవరు ఇస్తున్నారవా?
ಮನೆಗೆ ಬಂದು ಕೊಡ್ತಾರಮ್ಮ.
పైనుంచి చంద్రబాబు నాయుడు సార్ ఇస్తున్నాడు. ఆయన పంపిస్తే ఇక్కడ వచ్చి మీకు ఇంటికి తెచ్చిస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాలా చంద్రబాబు నాయుడు సార్ని. ఇంకేం ఎట్లున్నారు? వద్దులే మరి కాదు. ఓకే అమ్మా, ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు? ఓకే, ఈ రోడ్డు మరేమి ఈడ ఇల్లు ముందుకు వచ్చింది, ఇది కట్టిన రోడ్డు ఎట్లా వేస్తారు?
నీళ్ళు పోయాకంట డోన్లేసి బయట పోయేటట్టు చేయాల. నీళ్ళు పోయిన చెల్లినికే లేదు.
కాదు, ఇప్పుడు ఇరుకు రోడ్డు వేయాలంటే ఇప్పుడు అంత ముందుకు కట్టినారు కదా, ఎట్లా వేస్తారు చెప్పండి మీరు?
అది మొదలు తంగేసి మేడం.
మరి ఇప్పుడు ఎట్లా వేపియాలా రోడ్డు?
ఇద్దిద్ద ఇది టాక్రీ
ఇట్లా ఇట్లా వేయాలా?
డ్రైనేజ్ కావాలంటారు కదా, నీళ్ళు చెల్లకి. కింద డోన్లు వస్తే సరిపోతుంది.
ఇప్పుడు రోడ్డు ఆడే వేస్తారు, ఈ డ్రైనేజ్ ఆడేయాలా? మీరందరు కొంచెం తీయాలా, ఇవన్నీ కట్టలు గిట్టలు తీస్తే వేస్తాం చూడు.
నీళ్ళు పోయి ఎక్కువ చేయాలి మాకు.
నీళ్ళు పోయే చేయాలా డౌన్ కి ఆకోకుండా చేస్తాంలేమ్మా. ఇది ఎవరిది ఇల్లు? ఫస్ట్ లిస్ట్ లో 10 లక్షలే శాంక్షన్ అయినా ఆ రోడ్డు పెట్టినారు, చిన్న రోడ్డు కాబట్టి.
ఎట్టి అవ్వలే ఆల్రెడీ.
ఇది మీది పెద్ద రోడ్డు కదమ్మా. ఇప్పుడు నెక్స్ట్ శాంక్షన్ అయినప్పుడు ఇది కూడా పెట్టిస్తాం. ఫస్ట్ ఆప్షనల్ గా ఇది పెట్టండి, ఎందుకంటే చాలా ఎక్కువ ఇండ్లు ఉన్నట్టున్నాయి,
చేస్తాం
ఈడ అందరూ ఇది పడతారు
పెద్ద రోడ్డు కాబట్టి
అంటే
మేడం.
ఫస్ట్ పెట్టండి.
స్ట్రైట్గా ఉంటాయి, మళ్ళీ సందులు సందులు కూడా ఉన్నాయి మేడం.
ఎక్కువ రస్తా ఇది,
అదే ఇది పెట్టండి ఫస్ట్,
చెప్పినా మేడం
రస్తా ఇది,
ఇది పెద్ద రస్తా మేడం. ఇది బెండ్లు,
ఇది పెట్టండి.
ఏం బజార్ ఇది?
పెడతారు పెడతారు,
ఎద్దులు బండి
వీళ్ళు కూడా మారుతూ అమ్మా.
ఆయన పెట్టండి.
రోడ్డు ఇది రోడ్డు ఎక్కువ మేడం.
కాదు మేడం, ఎద్దులు బండి పుల్లులు పల్లీలు
ఫస్ట్ మనకి ఇదే
ఏమి వాన వస్తే
ఒకరు ఒకరు
మేడం మనకి
ఇట్లా చీరలు ఎత్తుకొని పోవాలి
అట్లా కాదమ్మా, ఉండండి, అట్లా కాదు, ఒక్కరు చెప్పండి నాకు అర్థమవుతుంది, అందరు చెప్తే అర్థం కాదు. ఒక్కరు చెప్పండి, చెప్పు.
కాదు, వాన వస్తే చీరలు ఎత్తుకొని పోవాలమ్మ ఆడవాళ్ళు. ఇటు ఇటు కాలు పట్టే పడేవి పడిపోయేవి.
మన ముసలి 4-5 మంది పడిపోయారు.
ఈ రోడ్డు పెట్టండి.
మేడం ఇది గ్రాంట్ 10 లక్షలు అయ్యలేదని ఆపకు పెట్టినాము.
ఓకే ఓకే
10 లక్షలు 20 లక్షలు 25 లక్షలు అయితే గ్రాంట్ అవుతుంది మేడం, అందుకే పెండింగ్ పెట్టాము.
ఓకే. ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ లో 10 లక్షలే శాంక్షన్ అయినా ఆ రోడ్డు పెట్టినారు, చిన్న రోడ్డు కాబట్టి.
నెక్స్ట్ బర్త్ ఎట్టి అవ్వలే ఆల్రెడీ.
ఇది మీది పెద్ద రోడ్డు కదమ్మా. ఇప్పుడు నెక్స్ట్ శాంక్షన్ అయినప్పుడు ఇది కూడా పెట్టిస్తాం. ఫస్ట్ ఆప్షనల్ గా ఇది పెట్టండి, ఎందుకంటే చాలా ఎక్కువ ఇండ్లు ఉన్నట్టున్నాయి,
చేస్తాం
ఈడ అందరూ ఇది పడతారు
పెద్ద రోడ్డు కాబట్టి
అంటే
మేడం.
ఫస్ట్ పెట్టండి.
స్ట్రైట్గా ఉంటాయి, మళ్ళీ సందులు సందులు కూడా ఉన్నాయి మేడం.
ఎక్కువ రస్తా ఇది,
అదే ఇది పెట్టండి ఫస్ట్,
చెప్పినా మేడం అప్పుడే
ఇది పెద్ద రస్తా మేడం. ఇది బెండ్లు,
ఇది పెట్టండి.
ఏం బజార్ ఇది?
పెడతారు పెడతారు,
ఎద్దులు బండి
వీళ్ళు కూడా మారుతూ అమ్మా.
ఆయన పెట్టండి.
రోడ్డు ఇది రోడ్డు ఎక్కువ మేడం.
కాదు మేడం, ఎద్దులు బండి పుల్లులు పల్లీలు
ప్రోగ్రామ్ తో మీ ఊరికి వచ్చిన నేను వైకుంఠం జ్యోతి ఇన్ఛార్జ్. నేను మీ సమస్యలు తెలుసుకునేదానికి వచ్చినాము. ఇప్పుడు నీకు పెన్షన్ రాలేదని చెప్పినావు. ఎందుకు రాలేదని అంటే మీ భర్తది ఆధార్ కార్డులో ముందు వయసు తప్పుగా పడింది. వయసు ఉంది ఆయనకి, కానీ 40 ఏళ్ళనే చూపించింది, అందుకు రాలేదు. అది ఆయన ఎట్లా కూడా లేరు కాబట్టి మీకు ఇప్పుడు కొత్తగా పెన్షన్ జనవరిలో స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ నోట్ చేసుకోండి అమ్మా, వీళ్ళకి వచ్చేటట్లు చేయాలా మీరు. ఇక్కడ ఉన్న లీడర్స్ కి కూడా చెప్తా ఉన్నాము, మీరు నెక్స్ట్ టైం ఈమె పెన్షన్ లేదు అని చెప్పేసి నా దృష్టికి రాకూడదు.
చెప్పినాను.
ఎవరికి ఏం ఇబ్బంది ఉన్నా ఇక్కడ local leaders, local panchayat officers, village సెక్రటరీలు వీళ్ళ దృష్టికి మీరు తీసుకుపోండి.
సరే సరే.
వాళ్ళు వినలేకపోతే నేను ఆలూరులో ఉంటాను, మీరు మా ఇంటి దగ్గరికి రండి, నేను చేస్తా.
ಆ ಪುಟ್ಟಿ ಒಬ್ರು ತಗರ್ರಿ. ಭೀಮಾ, ಪುಟ್ಟಿ ತಗಪ್ಪ ಭೀಮಾ.
ಪುಟ್ಟಿ ಪುಟ್ಟಿ ಪುಟ್ಟಿ.
ಪುಟ್ಟಿ ಬೇಕಾಗಿಲ್ಲ ನಿಮ್ಗೆ? ಪುಟ್ಟಿ ಹಿಡ್ಕೊರೊಬ್ರು. ಆ ಸ್ವಾಮಿ ಸ್ವಲ್ಪ.
ಇನ್ನೊಬ್ಬರು ಬರ್ರಿ.
ఇంకోసారి మేము ఇన్ఛార్జ్ గా వచ్చిన గత 2 నెలల లోపలనే మన ఆలూరు నియోజకవర్గంలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా దగ్గర దగ్గరగా 6 మండలాల్లో 52 వర్కులకు, 52 రోడ్లకు గాను మొత్తం 9 కోట్ల రూపాయల డబ్బులు ఈ రోడ్ల కోసం ఖర్చు చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ రోజు లింగంపల్లి గ్రామంలో సిసి రోడ్డు కోసం అని చెప్పేసి 10 లక్షల రూపాయలకి కోసం కూడా ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోజు భూమి పూజ చేసాం. రేపటి నుంచి కూడా ఇక్కడ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇలా గ్రామాల్లో ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఈ రోడ్ల కోసం ఇవన్నీ కూడా మేము తొందరలోనే కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం. ముఖ్యమంత్రి చంద్ర